జయ శ్రీమన్నారాయణ, జయ భగవద్ రామానుజ. ఆచార్యవాణి అనే ఈ కార్యక్రమానికి నీతి కోవిదులందరికీ, భాగవత మిత్రులందరికీ, భగవద్భక్తులందరికీ, సహృదయులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం ఎప్పుడూ కూడా సత్యంగా, ధర్మంగా ప్రవర్తించటమే సామాజిక నీతి. సమాజం ఎప్పుడూ కూడా మనుషులతో నిండి ఉంటుంది కాబట్టి, మానవుడు కూడా సంఘజీవి కాబట్టి, సంఘం లేకుండా ఒక్కడే ఏ మనిషి ఎంతటి వాడైనా, ధనవంతులైనా, పదవి గలవాడైనా, ఎలాంటి ఐశ్వర్యవంతుడైనా కూడా ఏ ఒక్కడు విడిగా జీవించలేడు. కాబట్టి అలా సమాజంలో జీవించేటప్పుడు ప్రతి మనిషికి కొన్ని బాధ్యతలు తప్పనిసరిగా ఉండి తీరుతాయి. ఆ బాధ్యతలనే మనం ధర్మాలు అందాం. ప్రతి మనిషి ధర్మంగా ప్రవర్తిస్తూ ఉంటే అందరం సుఖపడతాం, అందరికీ ఏ ఇక్కట్టు ఉండదు. సమసమాజం చక్కగా నిర్వహింపబడుతూ ఉంటుంది. ఈ విషయాల్ని మనం గ్రహించడానికి ఏదో ఒక ఆదర్శం ఉండాలి కాబట్టి, దేన్నో ఒకదాన్ని అనుసరించి వెళ్ళాలి కాబట్టి, మనం అనుసరించడానికి వీలుగా పంచమ వేదము అని పేరు పొందినటువంటి, వేదంతో సమానమైనటువంటి స్థాయి పొందినటువంటి శ్రీమన్ మహాభారతంలో ఉద్యోగ పర్వంలో విదురుడు ధృతరాష్ట్రుడికి చెప్పినటువంటి నీతుల్ని ఆనాటికి ఆ నీతులైతే అవి ఈనాటికి ఏ మేరకు మన యొక్క ఈ సాంఘికమైన జీవన విధానానికి ఉపయోగపడతాయో ఆలోచించుకుంటూ, మనకు ఉపయోగపడే వాటిని గ్రహిస్తూ, ఈ సమాజానికి ఏవైనా నిరుపయోగంగా ఉంటే వాటి గురించి కూడా తెలుసుకుంటూ మనం ముందుకు సాగుతున్నాం ఈ ఆచార్యవాణి అనే కార్యక్రమంలో. ఆ వరుసలో ఈ రోజున కొన్ని శ్లోకాలు, ఆ శ్లోకాల్లో విదుర్ల వారు వివరించిన విశేషాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కార్యక్రమానికి ఆసక్తి చూపిస్తున్నటువంటి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నతన్మిత్రం యస్య కోపాద్బిభేతి యద్వా మిత్రం శంకితేనోపచర్యం యస్మిన్ మిత్రే పితరీవాస్వసీత తద్వై మిత్రం సంగతానీతరాణి.
కొంతమంది విపరీతమైన కోపదారి మనుషులు ఉంటారు. వాడు ఆ కోపంతో అందరినీ భయపెడుతూ ఉంటాడు. అలా భయపెట్టేవాడు విపరీతమైన కోపిష్టి. అలాంటి మనిషితోటి మనం ఎప్పుడు స్నేహం చేయకూడదు. వాడు సరైన మిత్రుడు కాదు. ఎందువల్ల వాడికి ఎప్పుడు కోపం వస్తుందో వాడికే తెలియదు. ఆ కోపంలో వాడేం చేస్తాడో వాడికి తెలియదు. ఎంత పనన్నా చేస్తాడు, ఎంత అఘాయిత్యమన్నా చేస్తాడు, ఎంత కీడన్నా చేస్తాడు, ఎంత అపాయమైనా సృష్టిస్తాడు. వాడు వీడా వాడా అని చూ చూ ఆలోచించేటువంటి విచక్షణ వాడికి ఉండదు. కాబట్టి అలాంటి అతి కోపాత్ముణ్ణి మనం మిత్రుడిగా స్వీకరించొద్దు. ఒకవేళ ఎవరైనా మనకు అనుకోకుండా మిత్రులు అయితే వాడికి దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. కాబట్టి నతన్మిత్రం యస్య కోపాద్బిభేతి, కోపంతో భయపెడుతూ ఉంటాడు, అలాంటి వాణ్ణి మిత్రుడుగా మనం స్వీకరించకూడదు, అనుకోకూడదు. ఇక తర్వాత యద్వా మిత్రం శంకితేనోపచర్యం, ఎంతసేపు నిత్య శంకితులని కొంతమంది ఉంటారు. అయిన దానికి కాందానికి భయపడుతూ, శంకిస్తూ, సందేహిస్తూ, ప్రతిదాన్ని సందేహిస్తూ ఉంటారు, అనుమానపడుతూ ఉంటారు. ఏమో ఏమవుతుందో, వీడు ఏం చేస్తాడో, వీడు ఎందుకు వచ్చాడో, వీడితో స్నేహం మనకి ఏమవుతుందో అని. ఆ నిత్య శంకితులు అనేటువంటి వాళ్ళు అసలు వాళ్ళు ఎప్పుడూ కూడా దుఃఖభాగులు అనమాట. ఎప్పుడూ చికాకు పడుతూనే ఉంటారు. అలాంటి మానసిక స్థితి కలిగినటువంటి వారితోటి, అనగా అనుమానం మనుషులతోటి మనం మైత్రి చేయకూడదు. అలాంటి వాడు సరైనటువంటి మనిషి కాదు. ఈ అనుమానం కేవలం కొంతమందికి భార్యల మీద, వాళ్ళ ప్రవర్తన మీద అనుమానం ఉంటుంది, అది ఒక పద్ధతి. అలా కాదు, తన తోటి వాళ్ళని కూడా అనుమానిస్తూ ఉంటాడు, మిత్రులను కూడా అనుమానిస్తూ ఉంటాడు, ఆప్తులను కూడా అనుమానిస్తూ ఉంటాడు, దాయాదులను కూడా అనుమానిస్తూ ఉంటాడు, తనతో తిరిగేవాడిని అనుమానిస్తుంటాడు. అలాంటి వాళ్ళ నిత్య శంకితులు అని పిలవడం జరుగుతుంది. ఆ నిత్య శంకితుడు పరమ ప్రమాదకారి, మనకి ఏ విధంగానూ ఉపయోగపడకపోగా వాడి వల్ల ఎన్నో ఇబ్బందులు మనకి ఎదురవుతాయి. వాడు ఎక్కడో ముంచి పారేస్తాడు మనని వాడి అనుమానం వల్ల. కాబట్టి అనుమానం మనిషిని దూరం పెట్టాలి. తర్వాత యస్మిన్ మిత్రే పితరీవాశ్వసీత, ఎలా అయితే మనం తండ్రిని తప్పకుండా నమ్మి ఉండాలో అలాంటి నమ్మకం ఎవడైతే నిలబెట్టుకుంటాడో వాడే సరైనటువంటి మిత్రుడు. తండ్రి కంటే మనకి దిక్కెవరున్నారండి? తండ్రి తప్పించి మన కాపాడేది ఎవరు? మన రక్షించేది ఎవరు? మన కోసం పాకులాడేది ఎవరు?
మొట్టమొదటి ఆప్తురాలు తల్లి. తల్లితో సహా ఆవిడ్ని కూడా రక్షిస్తూ ఉండి మన యొక్క నిత్యము సౌభాగ్యానికి, నిత్య సౌభాగ్యానికి పాటుపడేవాడు ఒక్క తండ్రి మాత్రమే. అలాంటి తండ్రిని ఎంతగా నమ్మాలో, ఎలా నమ్మాలో అలా ప్రవర్తించి నమ్మకం నిలబెట్టుకునేవాడు మాత్రమే మిత్రుడు అని మనం పిలవాల్సి ఉంటుంది. అలాంటి వాడితోనే మనం మైత్రి చేయాలి. వాడు తన నమ్మకాన్ని నిలబెట్టుకోగలిగి ఉండాలి, మధ్యలో ముంచేవాడుగా ఉండకూడదు. అయితే మిగతా వాళ్ళు మనతో చాలామంది కలిసిమెలిసి ఉంటారు కదా, దగ్గరకు వస్తారు, మాట్లాడతారు, వ్యవహారాలు చేస్తారు, అందరూ మన సమాజంలో ఉన్నాం కదా, వీరందరూ మిత్రులని పిలవటానికి వీలు లేదు. వాళ్ళంతా సంబంధీకులు, ఏదో రకమైనటువంటి సంబంధం మనకు ఉంటుంది, వ్యవహార రీత్యా కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, మరేదో కానీ మరేదో కానీ. నిజమైన మిత్రుడు ఏంటంటే కోపదారి వాడు కాకూడదు, ఎప్పుడు కూడా శంకించేవాడు కాకూడదు. తండ్రి ఎంతగా ఎంత నమ్మకస్తులో, తండ్రి ఎంత విశ్వాసపాత్రుడో, తండ్రి మీద ఎంత విశ్వాసం మనం ఉంచాలో అంత విశ్వాసాన్ని నిలబెట్టుకోగలిగిన వాడెవడో వాణ్ణి మిత్రుడుగా మనం స్వీకరించాలి. అంతేగాని కనపడ్డ వాళ్ళందరూ మనకు మిత్రులు కాదు. వాళ్ళందరూ ఏదో రకంగా మనకు కలుస్తూనే ఉంటారు, వాళ్ళతో మాట్లాడుతూనే ఉంటాం, వాళ్ళతో వ్యవహారాలు చేస్తూనే ఉంటాం, తప్పదు కదా మరి. అయినా మిత్రుడు అనేటువంటి స్థాయి మాత్రం కొంతమందికి ఉంటుంది. ఆ మిత్రుడు అనేటువంటి పదానికి సార్థకమైన మనుషులు కొంతమందే ఉంటారు. వాళ్ళు నిజమైనటువంటి మనకి ఆత్మకు సంబంధించినటువంటి, హృదయానికి సంబంధించినటువంటి ఆత్మీయతని పుణికిపుచ్చుకున్నటువంటి మనుషులుగా మనం స్వీకరించాల్సి ఉంటుంది. అలాగే మరో విషయం గురించి ప్రస్తావన చేసుకుందాం. యః కశ్చిదప్యసంబద్ధః మిత్రభావేన వర్తతే స ఏవ బంధుస్తన్మిత్రం సా గతిస్తత్పరాయణం. నిజమైన బంధుత్వం బంధుత్వం కాదండి. అది వాళ్ళకి తెలుసు కానీ మనకు తెలుసు కానీ ఏర్పడింది కాదు ఆ బంధుత్వం. బంధువులం అంతే. అయితే ప్రతి బంధువుని మనం నమ్మకూడదు. బంధువుల్లో అసూయ గలవాళ్ళు, ద్వేషం గలవాళ్ళు, మన పట్ల కోపం ఉండేటువంటి వాడు ఏదో రకంగా ఎందుకో అందుకు మనం బాగుపడుతుంటే చూడలేకపోవచ్చు, మన వ్యవహారాల వల్ల వాళ్ళకి నష్టం కలిగినా వాడు కోపించవచ్చు. ఇలా బంధువులు కాదండి అసలైనటువంటి మనకి ఆత్మీయులు ఎవరు అంటే బంధువులు ఆత్మీయులు కారని కానీ, బంధువులను దూరం పెట్టండి అని కానీ, బంధువుల్ని ఎప్పుడూ కూడా మీరు విడిచిపెట్టండి అని కాదు అర్థం. ఈ బంధువుల కంటే కూడా ఆత్మ బంధుత్వం కలిగింది ఎవరికంటే బంధుత్వం లేకుండానే స్నేహభావంతో ఎవడు మనకి అవసరానికి ఆదుకుంటాడో వాడు బంధువు కావక్కర్లేదు. నీ అవసరానికి వాడు అడ్డం పడ్డాడు, ప్రాణాలు ఇచ్చినట్టుగా వాడు నిలబడతాడు, నేనంటాడు, నేను ఉన్నానంటాడు.
అలాంటి వాడెవడో వాడే నిజమైన మిత్రుడు. వాణ్ణే మనం ఆత్మీయ బంధువుగా భావించవలసి ఉంటుంది. బంధువులందరూ ఈ స్థాయి గల వాళ్ళు కాకపోవచ్చు, అయినా అవ్వచ్చు, అది వేరే సంగతి. కాబట్టి బంధువులందరూ మిత్రులు కారు. మిత్రుడు అనేటువంటి వాడు బంధువు అవుతాడు. మళ్ళీ మిత్రుడు అనేటువంటి వాడు ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడతాడు. నీకు సంపద ఉన్నప్పుడు కానీ సంపద లేనప్పుడు కానీ నీ వెంట ఉండేవాడు వాడు మిత్రుడు. ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు వత్తురు, అది ఎట్లనన్. అది ఎలాగా? బాగా నీళ్ళు వస్తే చెరువులో ఒక కప్పలు వస్తాయి. ఆ నీళ్లు ఎండిపోతే కప్పలు ఎట్టిపోతాయో మనకు తెలియదు. మరి కప్పలు వచ్చాయి కదా, ఈ కప్పలన్నీ ఈ చెరువుకు బంధువులు అనుకుంటే ఎలాగా? నీరు ఎండిపోతే కప్పలు పారిపోతాయి కదా. కాబట్టి ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు వత్తురు. మేము చుట్టాలమండి, మేము అదండి, మేము ఇదండి, మీకు ఇలా అవుతామండి, మీకు ఇది అవుతామండి అంటూ రకరకాలుగా బంధుత్వాలు చెప్పుకుంటూ వస్తూ ఉంటారు బంధువులు. మన దగ్గర సంపద ఉన్నప్పుడు. సంపద లేదో మళ్ళీ వాళ్ళ అడ్రస్ కూడా మనకు తెలియదు. వాళ్ళ నిజమైన బంధువులు, వాళ్ళ మనం మిత్రులుగా భావించాలి కాదు. నువ్వు ఆపదలో ఉంటే ఆదుకోవాలి, నీ సంపదలో సంతోషించాలి. అలాంటి వాడెవడో వాడు నిజమైనటువంటి బంధువుగా మనం భావించాల్సి ఉంటుంది. యః కశ్చిదప్యసంబద్ధ మిత్రభావేన వర్తతే స ఏవ బంధుస్తన్మిత్రం సా గతిస్తత్పరాయణం. అలా మనకు కష్ట సుఖాల్లో సమానంగా మన్ని అంటు పెట్టుకుని ఉండేవాడు ఎవడో వాడే మిత్రుడు, వాడే మనకి గతి, వాడే చివరికి మనం ప్రేమించదగిన, మన చేత ప్రేమింపబడదగిన, మనకు ఆత్మీయ వ్యక్తిగా పరిగణించదగిన మనిషిగా మనం భావించాల్సి ఉంటుంది. బంధువులందరినీ ఈ స్థాయిలో మనం చూడలేము, చూడకూడదు, చూడటానికి అవకాశం ఉండదు. బంధువులందరూ మనకి ఆపద వచ్చినప్పుడు ఆదుకుంటారా? లేదు, పారిపోయేవాళ్ళు ఉంటారు. మరి వాడు బంధువులంత మాత్రం చేత మిత్రులు అనుకుంటావా? కాదనమాట. అందుకే చెప్తున్నాడు విదుర మహాశయుడు, యః కశ్చిదప్యసంబద్ధ మిత్రభావేన వర్తతే. వాడు బంధువు కాకపోయినా నీ కష్ట సుఖాల్లో వాడు సమానంగా నీ వెంట ఉంటాడు, నీతో ఉంటాడు, నీతో మైత్రితో ఉంటాడు. వాడు మిత్రులంటే. సయేవ బంధుస్తన్మిత్రం సా గతిస్తత్పరాయణం. వాడే అసలైన బంధువు.
వాడే ఆత్మీయ బంధువు. వాడినే నువ్వు అంటి పెట్టుకుని ఉండాలి, నిన్ను వాడు అంటి పెట్టుకుని ఉంటాడు. వాడే గతి నీకు, వాడే ఎప్పుడూ కూడా నీవు సాహచర్యం చేయదగిన, స్నేహం చేయదగిన, కలిసిమెలిసి తిరగగలిగిన, నీ రహస్యాలు వాడితో పంచుకోగలిగినటువంటి వ్యక్తి మిత్రులు మాత్రమే అని విదురుల వారు చెప్తున్నారు. మనం నిత్యం ఆలోచించుకోవాలి, ఈ మనిషి వ్యవహార రీత్యా అతని అవసరానికి మనతో ఉంటున్నాడా? ఈ వ్యవహారం అయిపోగానే అతని అవసరం తీరగానే మనని దులిపేసి అవతల పారేస్తాడా? లేదు మన అంటిపెట్టుకునే ఉంటాడా? మనకు అవసరం కలిగినప్పుడు కూడా ఇలా సాయం చేసే తత్వం వీళ్ళలో ఉందా? మనకు నిజంగా అవసరం కలిగినప్పుడు మొహం చాటేస్తాడా? ఇలా ఆలోచన చేసి బంధువులను ఎంపిక చేసి ఆ బంధువుల్లో మిత్రులు ఎవరో కనుక్కుని, అంటే మైత్రీభావం కలిగినటువంటి సుఖ దుఃఖాల్లో సమానమైన స్థాయి కలిగిన వాడు ఎవరినో మిత్రుడు అని అనుకుని వాళ్ళతో మైత్రి చేయాలి. మిగతా ఆయా బంధుత్వాలు ఉన్నటువంటి వాళ్ళని ఎంతలో ఉంచారో అంతలోనే ఉంచాలి. వాళ్ళతో రాసుకు పూసుకు తిరిగితే నీ పట్ల ద్వేషంతో, అసూయతోటో, పగతోటో వాడు ఎప్పుడో అప్పుడు నీ వెనకాల గోతులు తవ్వే ప్రమాదం ఉంటుంది. మిత్రుడు అలా చేయడు. అలా చేస్తే వాడు మిత్రుడు కాదు. అలా ఎవడు చేయడో వాణ్ణి జాగ్రత్తగా పరిశీలన చేసుకుని వాడితో మనం సాహచర్యం చేయాలి. ఆ మిత్రుల్ని ఎంపిక చేసుకోవడంలోనే ఉంది మనిషి యొక్క బుద్ధి కుశలత. అలాంటి బుద్ధి కౌశలంతో మిత్రుల్ని ఎంపిక చేసుకుని నువ్వు సుఖపడు, నీ ద్వారా ఆ మిత్రుణ్ణి సుఖపెట్టు, మీరిద్దరూ కలిసి ఆదర్శమైనటువంటి మిత్రులుగా చలామణి అవ్వండి అని విదురుల వారి యొక్క బోధ. మరొక సందర్భంలో చలచిత్తస్య వై పుంసాం వృద్ధాననుపసేవత పారిప్లవమతేర్నిత్యం అధ్రువో మిత్ర సంగ్రహ. అయ్యా, మిత్రుణ్ణి ఎంపిక చేసుకునేటప్పుడు నువ్వు ఎలాంటి ఆలోచన చేయాలి, ఎలాంటి వాడిని మిత్రులుగా నువ్వు ఎంపిక చేసుకోవచ్చు అని విదురుడు చెప్తున్నాడు. మిత్రులండి మిత్రులండి, కష్ట సుఖాల్లో సాయం చేసేవాడండి, బంధువులను నమ్మొద్దండి. బంధువులు అందరినీ నమ్మ అందరినీ నమ్మొద్దని కాదు, బంధువుల అవసరానికి పూసుకు తిరిగేటువంటి బంధువుల్ని, అవసరానికి వచ్చే బంధువుల్ని, అవసరం పబ్బం గడిచిన తర్వాత దులుపుకుపోయే బంధువుల్ని నమ్మొద్దు. అందరినీ వదిలేయమని చెబితే మనం బతకలేము, అందరూ కావాలి మనకి. అయితే నిజమైన మిత్రుడెవడు, నిజమైనటువంటి మైత్రీభావంతో మనకు ప్రాణం పెట్టి మనం ప్రాణం పెట్టదగినటువంటి వ్యక్తి ఎవరో నిర్ణయం చేసుకోవాలి. అలాంటి మిత్రుల యొక్క లక్షణాలని ఇప్పుడు విదుర మహాశయుడు చెప్తున్నాడు. చలచిత్తస్య వై పుంసాం వృద్ధాననుపసేవత పారిప్లవమతేర్నిత్యం అధ్రువో మిత్ర సంగ్రహ. మిత్రుని గురించి చెప్పడానికి బదులు ఈ శ్లోకంలో ఎవడితో స్నేహం చేయకూడదు, ఎవడు మైత్రికి తగినవాడు కాదు, ఎవరిని మనం దూరం పెట్టాలి, మిత్రుడిగా భావించి రాసుకు పూసుకు తిరగద్దు, కావులించుకోవద్దు, వాడితో నీ గుట్టుముట్లన్నీ చెప్పి బేలవైపోవద్దు అంటూ అమిత్రులు అనగా మిత్రత్వం చేయడానికి తగనిటువంటి వాళ్ళ యొక్క లక్షణాన్ని ఈ శ్లోకంలో చెప్తోంది. చలచిత్తస్య వై పుంసాం, వాడు ఎంతసేపు చపల చిత్తుడు, ఇప్పుడు ఒక మాట మాట్లాడతాడు, అప్పుడు ఒక మాట మాట్లాడతాడు, ఇప్పుడు ఇలా ఆలోచిస్తాడు, అప్పుడు అలా ఆలోచిస్తాడు, నీతో ఒకటి చెప్తాడు, నాతో ఒకటి చెప్తాడు, బయట వాడితో ఒకటి చెప్తాడు. అలా చపల చిత్తుల్ని మనం ఎప్పుడూ నమ్మకూడదు, వాడిని మనం మిత్రుడిగా స్వీకరించకూడదు. అలాగే వృద్ధాన్ అనుపసేవత, పెద్దవాడిని సేవించని వాడు ఉంటాడు, పెద్దవాడిని తృణీకరిస్తాడు, పెద్దవాడిని హింసిస్తాడు, నిందిస్తాడు, ఎగతాళి చేస్తాడు, వాడు మాటలు వినడు. అలాంటి వాడు ఎప్పుడూ కూడా యోగ్యుడు కాలేడు. ఎప్పుడూ కూడా పెద్దల్ని గౌరవించిన వాడే వాడు సరైనటువంటి మనిషి, సరైనటువంటి మనిషే సరైనటువంటి మిత్రుడిగా పరిగణింపవలసి ఉంటుంది. అంటే చపల చిత్తుడు కాకూడదు. ఇంద్రియాలని ఇంద్రియాలని ఎప్పుడు కూడా అదుపులో పెట్టుకునేవాడు అయి ఉండాలి. పారిప్లవ మతేర్నిత్యం అధ్రువో మిత్ర సంగ్రహ, మిత్రులని వృద్ధుల్ని సేవించకుండా చపల చిత్తంతో ఉండేటువంటి వాడు పారిప్లవ మతేర్నిత్యం, వాడు ఎప్పుడూ కూడా వాడి బుద్ధి నిలకడగా ఉండదు, స్థిరంగా ఉండదు, నిర్ణయాలు స్థిరంగా ఉండవు. ఇప్పుడు అన్నమాట కాసేపు ఉన్నాక అనడు. వాడు ఏమంటాడంటే అప్పుడు అలా అనుకోలేదండి, ఇప్పుడు ఇలా అనుకున్నానండి అంటాడు. మనతో అంతే, మనం మునిగిపోతాం. వాడు అప్పుడు అలా అనుకున్నానండి, అయ్యయ్యో కాదండి ఇప్పుడు ఇలా అనుకుంటున్నానండి అన్నాడు అనుకోండి, వాడు నమ్మినప్పుడు మనం నట్టాడు మునిగిపోతాం. కాబట్టి ఎప్పుడూ కూడా చంచల చిత్తుణ్ణి కానీ అక్కడి నుంచి చపల బుద్ధి కానీ కలిగినటువంటి వాడిని మనం నమ్మకూడదు. అంతేకాకుండా పెద్దల పట్ల గౌరవం లేని వాళ్ళు ఉంటారు కొంతమంది. పెద్దల్ని అనుసరించే వాళ్ళు ఎప్పుడూ వినయంగా ఉంటారు. పెద్దల మాట వినేవాళ్ళు, పెద్దలకి తగినటువంటి స్థానం ఇచ్చేటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా సుగుణాత్ములుగా, మెత్తని వాళ్ళుగా, సహృదయులుగా ఉంటారు. అంతేకాకుండా పెద్దల్ని ఎదిరించేవాళ్ళు ఉన్నారు చూశారు, వాడు దుడుకు వాళ్ళు, దురుసు వాళ్ళు, వాడు సంఘానికి పనికొచ్చే మనుషులు కాదు. ఎప్పుడు కూడా తరతమ భేదాలు తెలిసి ఉండాలి. నువ్వేంటి, నీ స్థాయి ఏంటి, పెద్దవాళ్ళ గురించి నువ్వేం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, వాళ్ళ గురించి మనం నేర్చుకోవాలి. కానీ వాళ్ళని విమర్శించడం ఏంటి? నీ వయసులోంచేగా వాళ్ళు పైకి వచ్చారు, నీకు తెలిసినవన్నీ వాళ్ళకి తెలిసి ఉంటాయి.
కాబట్టి ఎప్పుడు కూడా వృద్ధులను అనుసరించి, వృద్ధుల్ని సేవిస్తూ, వృద్ధుల్ని గౌరవిస్తూ, వృద్ధుల మాట పాటిస్తూ ఉండేవాడు ఎవడో వాడు సన్మిత్రుడు. అలా లేని వాడిని మనం మిత్రుల యొక్క కోవలోంచి తీసిపారేయాలి, వాడిని దూరంగా పెట్టాలి, వాడిని మిత్రులుగా అంగీకరించొద్దు అని చెప్పడం జరుగుతోంది. చలచిత్తస్య వై పుంసాం వృద్ధా అనుపసేవత పారిప్లవమతేర్నిత్యం అధ్రువో మిత్ర సంగ్రహ. అలాంటి వాళ్ళతో చేసే స్నేహం అధ్రువం అనగా నిలిచేది కాదు, శాశ్వతం కాదు, అశాశ్వతము, తాత్కాలికము. కాబట్టి మిత్రుల్ని ఎంపిక చేసుకోవటంలో ఉందండి ఒక మనిషి యొక్క తెలివి, బుద్ధి. జాగ్రత్తగా మన చుట్టూ తిరుగుతున్న వాళ్ళందరినీ నమ్మకుండా ఎవరిని నమ్మాలో, మన గుట్టుమట్లు ఎవరికి చెప్పాలో, ఒక్కోసారి మనం ప్రాణం తీసి వాడి చేతిలో పెడతాం. ప్రాణం అంటే ప్రాణం కాదు, మనకు చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు వాడితో పంచుకోవాల్సి ఉంటుంది, వాడితో చర్చించాల్సి ఉంటుంది. అలాంటి మిత్రులు లేకపోతే మనకు రోజు గడవదు వాస్తవానికి. అలాంటి మిత్రులని మనం ప్రాణప్రదంగా చూసుకునే మిత్రుల్ని పొందేటప్పుడు, స్వీకరించేటప్పుడు చాలా ఆ ఎంపికలో చాలా అనుభవం ఉండాలి, అలాగే ముందు చూపు ఉండాలి. అంతేకాకుండా బుద్ధి కుశలతని ప్రయోగించాలి. ప్రయోగించి మంచి మిత్రులను ఎంపిక చేసుకుని వారితో స్నేహం చేస్తూ వారితో జీవితకాలం అంతా కూడా కష్ట సుఖాలు పంచుకుంటూ, వాడి కష్టం మన కష్టంగా, వాడి సుఖం మన సుఖంగా ఇలా కలబోసుకుని జీవించినట్లయితే ఆ మైత్రి సార్థకం అవుతుంది. మన భర్తృహరి సుభాషితాల్లో చెప్పాడు, దుర్మార్గులతో స్నేహంట మొదట చాలా బాగా కనపడతారు, థిక్కెస్ట్ ఫ్రెండ్స్ లాగా కనపడతారు. క్రమక్రమంగా క్రమక్రమంగా అది ఎలా ఉంటుందంటే, ఉదయపు ఉదయకాలంలో నీడ ఎలా అయితే పెద్దగా కనపడుతుందో వాటితో స్నేహం చాలా నిడివిగా కనపడుతుంది. క్రమక్రమంగా వాడితో స్నేహం, వాడు స్వార్థం, వాడు చపల బుద్ధి, వాడు పెద్దలను ఎదిరించడం, సరైనటువంటి శీలం లేకపోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే మధ్యాహ్నపు నీడలాగా వాడితో స్నేహం నశిస్తుందిట. అదే మంచివాడితో స్నేహం ఎలా అవుతుంది? మధ్యాహ్నం నుంచి క్రమక్రమంగా క్రమక్రమంగా పెరిగి సాయంకాలం నీడలాగా విస్తృతమైపోతుందిట, శాశ్వతంగా నిలిచిపోతుంది ఆ స్నేహం అని భర్తృహరి సుభాషితాల్లో మనం చదువుకుంటాం అన్నమాట. అలా ఎప్పుడు శాశ్వతమైన స్నేహాన్ని మనకు అందించేటువంటి వ్యక్తుల్ని ఎంచుకొని వారితోటి స్నేహం చేస్తూ వారి కార్యక్రమాల్లో మనం, మన కార్యక్రమాల్లో వారు పాల్గొంటూ సాగించాలి జీవితాన్ని. అప్పుడు మన జీవితం ఫలవంతం అవుతుంది, సార్థకం అవుతుంది, ఆదర్శప్రాయం అవుతుంది. అలాంటి పరిస్థితులు మనకు కావాలి అని విదుర మహాశయులు చెప్పినటువంటి ఈ నీతుల్ని మనం నిత్యము గమనించుకుంటూ, సన్మిత్రుల్ని సంపాదించుకుంటూ, దుర్మిత్రులు, అబద్ధపు మిత్రులు, పైకి కనిపించే మిత్రులు, లోపల పైన పటారం లోన పటారంగా ఉండేటువంటి వాళ్ళని దూరం పెట్టి నీ జీవన విధానాన్ని సాగించుకోండి అని విదురుడు చెప్పినటువంటి మాటల్ని మనం మనసులో పెట్టుకుని మన యొక్క జీవన విధానాన్ని రూపొందించుకుందాం. ఈనాటికి ఈ ఆచార్యవాణి అనే కార్యక్రమానికి ముగింపు పలుకుకుందాం. ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేస్తూ, తాము ఆనందిస్తూ, తద్వారా మమ్మల్ని అందరినీ ఆనందింపజేస్తున్నటువంటి నీతి కోవిదులందరి దగ్గర, భాగవత మిత్రులందరి దగ్గర, సహృదయులందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. మరికొన్ని నీతుల్ని మీతో కలిసి పంచుకోవడానికి మళ్ళీ తర్వాత కార్యక్రమంలో కలుసుకుంటానని చెబుతూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జయ శ్రీమన్నారాయణ, జయ భగవద్ రామానుజ.